ఆయన సెటైర్లు వేస్తుంటా నేను. సో చాలా బాగా వచ్చిన సీన్స్. తమిళ్ కూడా నేనే డబ్బింగ్ చెప్పాను. నాకేంటంటే ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని మీలాగే చాలా ఉత్సాహంగా ఉన్నాం. That is game changer. Andhra రాష్ట్ర పాలిటిక్స్ని మార్చిన పవన్ కళ్యాణ్ గారు game changer. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన చంద్రబాబు గారు game changer. అలాగే మన అందరికీ మా మా ఆర్టిస్టులకి అందరికీ ఇందులో ఎంతమంది ఉన్నారండి. ఎవరి క్యారెక్టర్ గురించి చెప్పాలంటే ఒక రోజు సరిపోదు. సముద్రఖని గారు కానీ, శుభలేఖ సుధాకర్ గారు కానీ, ఎస్జే సూర్య గారు కానీ, మా జయరామ్ గారు కానీ, ఎక్కడికి వెళ్ళినా మొత్తం ఫ్రేమ్ అంతా నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా ఉంటుంది. ఈ సినిమా తర్వాత ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయి. ఇది నిజంగా ముందే వచ్చి ఉంటే ఈ సినిమా ఆ పదకొండు కూడా ఉండేది కాదు, జీరో ఉండేది. That is the power of Ram Charan. That is the power of megastar Chiranjeevi garu. That is the power of power star A P deputy C M Pawan Kalyan garu. మా సినిమా గురించి మేము ఎక్కువ చెప్పుకుంటే మా హీరోకి దిష్టి తగులుద్ది, మా డిప్యూటీ సీఎంకి దిష్టి తగులుద్ది. కాబట్టి తక్కువగా మాట్లాడదాం, ఎక్కువగా పనిచేద్దాం అని పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున అద్భుతంగా ఇంతమంది వచ్చిన జన సైనికులు, తమ్ముళ్ళు, మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఈ అవకాశం రాజమహేంద్రవరంలో మా కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు, అలాగే మా హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు, అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతరత్ర జనసేన నాయకులు, వీరందరి మధ్య మేము నిలబడి మాట్లాడటం మా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.